సో అందరికీ hi, welcome to UVK gaming. So first వచ్చేసి మనకు BGMIలో రెండు కొత్త ఈవెంట్స్ అయితే వచ్చినాయి. సో ఫస్ట్ వచ్చేసి మీరు కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు 7 డే లాగిన్ అని చెప్పేసి ఉంటుంది. జస్ట్ మీరు 7 డేస్ లాగిన్ అయితే మీకు సప్లై స్క్రాప్ కూపన్స్ అయితే వస్తాయి. సో BGMI scrap తప్ప ఏమి ఇయ్యడు మనకు. సో సప్లై స్క్రాప్ కూపన్స్ మీరు డైలీ లాగిన్ చేసి కలెక్ట్ చేసుకోండి. సో ఈవెంట్ ఈ రోజు నుంచి ఫిబ్రవరి 28 వరకు అయితే ఉంటుంది. సో అప్పటి వరకు మీరు అయితే కలెక్ట్ చేసుకోండి. అండ్ దీంతో పాటు ఇంకొకటి BGIS event అయితే వచ్చింది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, first event BGIS get ready for the boom bomb అని చెప్పేసి ఇచ్చారు. సో ఫస్ట్ ఈవెంట్ ఏంటిదంటే మీ ఫ్రెండ్స్తోని మీరు సినర్జీ చేయాలన్నమాట. 1000 సినర్జీ చేస్తే ఇక్కడ ఉన్న కాయిన్స్ అయితే వస్తాయి మీకు. ఆ సినర్జీ అనేది మీరు ఒక్కరితో చేసినా ఏం కాదు, మల్టిపుల్ మెంబర్స్తో చేసినా ఏం కాదు, మీకు సినర్జీ అనేది అక్కడ కౌంట్ అవుతుంది. సో ఇక్కడ మీరు చూపెడుతున్నా చూడండి. సో ఒకరికి నేను పాపులారిటీ అనేది సెండ్ చేస్తున్నా. సో ఒక సినర్జీ అనేది ఇంక్రీజ్ అయింది. అండ్ ఇంకొకరికి పంపిస్తున్నా. ఇట్లా నేను 3 మెంబర్స్కి పంపిస్తే నాకు 3 సినర్జీ అనేది ఇంక్రీజ్ అయిపోయింది. అంటే డిఫరెంట్ మెంబర్స్గా మనకు సినర్జీ అనేది కౌంట్ అవుతుంది ఈవెంట్లో. అండ్ దీంతో పాటు ఇంకొక ఈవెంట్స్ వచ్చింది దీంట్లోనే BGIS arena blast అని చెప్పేసి. ఇదేం లేదు, జస్ట్ మీరు 3 మ్యాచెస్ అనేది ఎరీనా మోడ్లో విన్ కావాలి. ఇది daily event. So daily daily refresh అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఉన్నది చూడండి, వావ్ వార్స్ అని చెప్పేసి. సో దీంట్లో ఏం లేదు, మీరు 30 minutes wow mode అనేది ఆడాలి. సో ఆడితే మీకు కౌంట్ అయిపోతుంది. సో నెక్స్ట్ మనకు last and final exchange centre అయితే ఉన్నది. సో ఈ ఎక్స్చేంజ్ సెంటర్లో మనకు వచ్చిన కాయిన్స్తోని ఈ ఐటమ్స్ అయితే రెడీమ్ చేసుకోవచ్చు. ఇవి పాత ఐటమ్సే, ఇదివరకు చాలా మంది దగ్గర ఉన్న ఐటమ్సే ఇచ్చారు వీళ్ళు. గ్రేట్, BGMI వాళ్ళైతే గ్రేట్. ఈ ఐటమ్స్ బదులు supply scrap and classic scrap redeem చేసుకోవచ్చు అన్నమాట. సో మీరేమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు క్రేట్స్లలో సప్లై క్రేట్ అయితే వచ్చిందన్నమాట, కొత్త సప్లై క్రేట్. సో ఇది కొత్త సప్లై క్రేటే కానీ ఆల్రెడీ ఈ క్రేట్ ఉన్న చూసారా, ఈ ఐటమ్స్ ఉన్నాయి చూసారా, ఇవన్నీ మనకు ఆల్రెడీ క్లాసిక్ క్రేట్లో వచ్చి సప్లై క్రేట్స్ లెక్క తీసుకొచ్చారు అన్నమాట. సో ఏందో BGMI వాళ్ళకు వీళ్ళకి ఇది వీళ్ళ ముఖానికి ఇదే సరిపోతుంది అనుకుంటాడో ఏమనుకుంటాడో నాకైతే తెలియదు. బట్ మనకు వీళ్ళు ఉన్న ఐటమ్స్ అయితే కొంచెం బాగానే ఉన్నాయి. తిప్పుకోవాలనుకుంటే మీరు అంటే క్రేట్ ఓపెన్ చేయాలనుకుంటే ఓపెన్ చేసుకోండి. నేను ఓపెన్ చేసుకోమని చెప్తా, ఎందుకంటే కొంచెం బాగానే ఉన్నాయి ఐటమ్స్ అయితే. సో నెక్స్ట్ వచ్చేసి BGMI అయితే 2 నోటీసులు అయితే పంపించిండు అన్నమాట. సో నిన్న ఒక నోటీస్ వచ్చింది అండ్ ఈ రోజు ఒక నోటీస్ అయితే వచ్చింది. సో అదేంటిదంటే ఫస్ట్ నోటీస్ వచ్చేసి ఎవరికైతే ట్విట్టర్ లాగిన్ ప్రాబ్లం అయింది కదా రీసెంట్గా, సో వాళ్ళకి మేము కంపెన్సేషన్ అనేది మీ ఈమెయిల్కి పంపిస్తామని చెప్పేసి చెప్పారు. బట్ వాళ్ళు ఇంతవరకు అయితే పంపించలేదు, నా ఈమెయిల్కి రాలేదన్నమాట. నా సో ట్విట్టర్ అకౌంటే. సో నాకు సో ప్రాబ్లం అయింది, బట్ నాకు సో ఐటమ్స్ అయితే రాలేదు. మీకు ఏమన్నా కంపెన్సేషన్ వచ్చిందా మీ మెయిల్కి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫిబ్రవరి 26 రోజు మనకు సాయంత్రం 3:30 నుంచి 4:30 వరకు ఒక గంట సేపు సర్వర్స్ అనేది మెయింటెనెన్స్ తీసుకుపోతారట, BGMI servers అనేది. సో అప్పుడు మనకు కొంచెం లాగ్ అవ్వడం కానీ, కొంచెం సర్వర్ ప్రాబ్లం అవ్వడం కానీ, మ్యాచ్లోకి పోకపోవడం కానీ, లేకపోతే ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ అనేది మనకు వస్తాయి అని చెప్పేసి చెప్పి వీళ్ళు ఆల్రెడీ అడ్వాన్స్గా. సో మీరైతే ఏం టెన్షన్ పడకండి, అది జస్ట్ మెయింటెనెన్స్ పర్పస్ మాత్రమే అని చెప్పేసి చెప్పారు. సో కాబట్టి మీరు ఏం టెన్షన్ పడకండి, 26 రోజు మనకు మెయింటెనెన్స్ అయితే ఉండబోతుంది. సో ఇదన్నమాట వీడియో అనేది. So thank you so much for watching. Bye bye.